ఈరోజు ఈ పరిస్థితి ఏంటి? ఇలా షెడ్లు కూడా ఇలా కూల్చారు, ఆ జీవీఎంసీ వాళ్ళు కూల్చారు అంటున్నారు కదా, ఏంటి పరిస్థితి? ఒక పక్క వైపు చూస్తుంటే మీ స్కూటీలా ఉంది, ఏంటి పరిస్థితి?
ఈ గవర్నమెంట్ ప్లేస్లో మేము 38 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. మా బతుకు తెరువు ఇదే అనుకుని మేము బాగా స్థానికంగా ఉన్నాము. ఆటోమేటిక్గా వచ్చి హఠాత్తుగా మీ షాపులు తీసేయాలి, ఇక్కడ కాలువ వస్తుంది అని చెప్పి కాలువకి సంబంధం లేకుండా, మా షాపులకి కాలువకి ఎటువంటి సంబంధం కూడా ఉండదు. కానీ కావాలని తోయించారు. మేము లోపల సామాన్లు తీస్తుంటే సామాన్లు తీసే అవకాశం కూడా ఇవ్వకుండా కావాలని బండి మీద మొత్తం తోస్తారు. బండి 2 లక్షలు అప్పు చేసి కొనుక్కున్నాను, బతుకు తెరువు ఉందని.
తిరిగి గోడ కింద పెట్టామంటున్నారు.
ఆ బతుకు తెరువు లేదు, కొనుక్కున్న వస్తువు లేదు. నా అప్పు ఎవరు తీరుస్తారు సార్? గవర్నమెంట్ తీరుస్తుందా? నా బాధ ఇదే సార్.
మరి వాళ్ళు కూల్చేటప్పుడు మరి మీరు బండి తీయాలి కదమ్మా వెంటనే.
వాళ్ళు బండి తీయమని చెప్పే అవకాశం, మీరు ఆగండి మేము బండి తీస్తామని చెప్తుంటే కూడా తోస్తారు సార్.
తీసే అవకాశం ఇవ్వలేదు.
తీసే అవకాశం కూడా ఇవ్వలేదు. 2 నిమిషాలు ఆగితే బండి తీసి మేమే తీయాలి సార్. అతను వెహికల్ ఆపి తీయాలంటే ఎంతసేపు?
మీ కార్పొరేటర్ ఏమన్నాడమ్మా?
నాకు తెలీదు ఈ సమస్య గురించి అని చెప్తున్నారు సార్ గంధం శ్రీను గారు.
మీ కార్పొరేటర్ పేరేంటమ్మా?
నాకు అతను కూడా వచ్చారు సార్, చూశారు.
మరి ఇదివరకు ఆయన దృష్టిలో తీసుకెళ్ళారా?
ఈ సమస్య నాకు తెలియదు అంటున్నారు. ఈ వార్డుకి మీరు కాదా అని కూడా నేను అడిగాను. ఈ వార్డు మీది కాదా అని కూడా నేను అడిగాను సార్. అతన్నే అడిగాను.
తిరిగి గోడ కింద పెట్టామంటున్నారు.
కానీ మీకు నోటీసులు ఏమైనా ఇచ్చారు ఇదివరకైనా?
మాకు నోటీసులు ఏమీ ఇవ్వలేదు. నోటీసులు ఇచ్చిన వాళ్ళు కరెంటు కూడా తీస్తామని కూడా ఇస్తారు కదా సార్ నోటీసులు. వాళ్ళతో పాటు కరెంటు వాళ్ళు కూడా వచ్చారు. అప్పుడే మీటర్లు కట్ చేసి అన్నీ తీసుకెళ్ళిపోయారు.
సుమారు ఎన్ని సంవత్సరాలు బట్టి మీరు వ్యాపారం చేస్తున్నారు?
38 సంవత్సరాల నుంచి నా అత్త మామ ఉన్నారు. మేము 25 సంవత్సరాల నుండి జీవీఎంసీకి పన్ను కడుతున్నాం సార్. ప్రతి ప్రూఫ్ నా దగ్గర ఉంది.
లైసెన్స్ కూడా ఉంది.
మరి ఇప్పుడు ప్రస్తుతం మీకు పరామర్శించడానికి ఎవరైనా వచ్చారా?
అన్ని మీడియా వచ్చింది సార్.
అంటే మా మీడియా వాళ్ళు కాకుండా నాయకులు ఎవరైనా వచ్చారా?
కాదు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు,
వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇంకా కమిషనర్ గారు వచ్చారు.
జిఎంసీ వాళ్ళు
ఎమ్మెల్యే గారు మీకు ఏమైనా చెప్పారు
మీకు ఎలాంటి హాని లేకుండా నేను సెట్ చేస్తానని చెప్పారు. షాపులుకి ఇబ్బంది రాకుండా పని చేసుకోమని చెప్తాను నేను జీవీఎంసీకి అని చెప్పారు.
అన్నారా?
మాట ఇచ్చారమ్మ.
మాటిచ్చారు. నా బండికి కూడా న్యాయం చేస్తానన్నారు.
అన్నారు కదా.
అన్నారు.